ఆట ద్వారా, తన మాట ద్వారా, తన ఆట ద్వారా ఈ దేశ ప్రజల విముక్తి కోసం, ముఖ్యంగా భూమి కోసం, ముక్తి కోసం, విముక్తి కోసం ఎర్ర కోటపై ఎర్ర జెండా ఎగరేయాలని అహర్నిశలు కృషి చేసినటువంటి ఓ నా గద్దరన్న, 1979లో కాకతీయ యూనివర్సిటీలో పరిచయమైనటువంటి నాకు అక్కడి నుంచి కొనసాగినటువంటి ఉద్యమ పాటలో, ఉద్యమ బాటలో, పోరాట బాటలో, దండకారణ్యంలో దండుగట్టి భారతదేశ విప్లవానికి తుపాకైనటువంటి, తూటా అనేటువంటి ఓ నా గద్దరన్న, నీవు చనిపోలేదు, నీకు చావు లేదు. నీవు చనిపోయినవంటే ఈ పాలకులు ఎవరైనా భ్రమపడితే, ఈ పాలకులు ఎవరైనా ఆ మాట చెప్తే 145 కోట్ల భారత ప్రజలు కాదు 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 అని నిన్ను గుండెల్లో పెట్టుకొని ముందుకు తీసుకుపోవడానికి సిద్ధంగా ఉన్నారు. 1997 మార్చి 8, 9 తేదీల్లో భువనగిరి కేంద్రంగా 6 పాటలతోటి మలిదశ తెలంగాణ ఉద్యమానికి పురుడు పోసినటువంటి గద్దరన్న నా తెలంగాణ అని పాట పాడినందుకే నెల తిరగక ముందే ఏప్రిల్ 6వ తేదీ నాడు 6 పాటలు రాసినందుకు 6 తూటాలతోటి గాయపరిస్తే ఆయనని గాంధీ హాస్పిటల్లో పెట్టి చంపడానికి ప్రయత్నం చేస్తే ఆనాడు నాడు ప్రభుత్వము అక్కడి నుంచి నిజాం హాస్పిటల్కి తరలించడానికి మేం చేసిన పోరాటం, మేం చేసిన అహర్నిశల కృషి ఆ రోజు గద్దరన్నని బతికించుకోగలిగినాం. కానీ ఆయన అనారోగ్యం వెంటాడి ఆయన ఆపరేషన్ అయినప్పుడు ఇక్కడనే ఉన్నాడు పాశం యాదన్న. మేము రాత్రి 10 గంటల వరకు సూర్యం ఉన్నాడు అక్కడనే, రాత్రి 10 గంటల వరకు హాస్పిటల్లో ఉండి ఆపరేషన్ చేసినటువంటి డాక్టరు గద్దరన్న క్షేమంగా ఉన్నాడని చెప్పిన తర్వాత విమలక్క, సూర్యం భార్య వాళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత కూడా అక్కడనే ఉండి, అక్కడనే ఉన్నాడు శివాజీ కూడా. మేమందరం హాస్పిటల్లో ఉండి గద్దరన్న క్షేమంగా ఉన్నాడని ఎంతో ఆశపడ్డాం.
కానీ 2 రోజుల మా సంతోషం మూడో రోజు కల్లా మధ్యాహ్నం 1 గంట కల్లా మేము కని విని ఎరగనటువంటి వార్తను వినాల్సిన పరిస్థితి వచ్చింది. ఇది చాలా బాధాకరమైంది. కానీ ఈ పక్కనే ఉన్న నర్సాపూరు మార్చూరు నుంచి సుమారు 33 అతి భయంకరంగా నరరూప రాక్షసుడైనటువంటి రక్తం తోరలు మారించినటువంటి ఆనాటి చంద్రబాబు నాయుడు నాగటి చాలల్లో రక్తం తేరులు మారుస్తుంటే ఆ మార్చుడికి పోయి నా బిడ్డలు నా బిడ్డలని ఒక్క నర్సాపురే కాదు తెలంగాణ ప్రతి మార్చుడి దగ్గర పోయి నా బిడ్డలు నా గుండెల్లో పెట్టుకుంటా అని చాటినటువంటి ఓ నా గద్దరన్న, నీ కోసం వేలాది మంది, వేలాది మంది, లక్షలాది మంది, కోట్లాది మంది మా గద్దరన్నా అని నిన్ను గుండెల్లో పెట్టుకున్నారు. నీవు చనిపోలేదు గద్దరన్నా, నీకు చావు లేదు గద్దరన్నా అని ఇవాళ గొంతెత్తి చాటుతాపున్నారు. కాబట్టి ఆ గద్దరన్న జయంతి వేడుకలని బతిలాడుకొని ప్రభుత్వాన్ని చేయాల్సిన దుస్థితి వచ్చిందంటే ఇంతకంటే అవమానం లేదని మేము భావిస్తా ఉన్నాం. గద్దరన్న పుట్టినరోజు 37వ తేదీ అని మేము తెలియజేసినప్పటికీ, విగ్రహావిష్కరణ ఎక్కడ జరగబోతున్నదని తెలియజేసినప్పటికీ, గద్దరన్న విగ్రహము తెల్లాపూర్లో పెట్టాలనా? ట్యాంకు మీద పెట్టడానికి గద్దరన్నకు అర్హత లేదా? హైదరాబాద్ నడిబొడ్డున గద్దరన్న విగ్రహం పెట్టడానికి గద్దరన్న అర్హుడు కాదా? కాబట్టి ఓ నా పాలకులారా, గద్దరన్నని చనిపోయిన రోజు గద్దరన్న శవం చుట్టూ ఎంతమంది ఎగబడ్డరో మాకు తెలుసు. కానీ గద్దరన్న జీవిత చరిత్రని మీరు ఈ ప్రభుత్వం వెంటనే ఎక్కువ సమయం తీసుకోకుండా ఆయన చరిత్రని నిక్షిప్తం చేయడానికి ఆయన ఆట పాట మాట గద్దల సవ్వడిని మొత్తం కొన్ని వేల పాటలున్నాయి, కొన్ని వేల పేజీల చరిత్ర ఉంది. దాన్ని నిక్షిప్తం చేయడానికి మీరు వెంటనే పూనుకోవాలని, అటువంటి పూనుకోవడానికి మన గౌరవనీయులు పెద్దలు డిప్యూటీ సీఎం గారు ఈ వేదిక మీద నుంచి గద్దరన్నకి జోహార్లు చెప్పడం అంటే, జయంతులు చేసుకోవడం అంటే, వర్ధంతులు చేసుకోవడం అంటే ఆయన ఆశయాలను సాధించడం. కాబట్టి ఆ ఆశయ సాధనలో భాగమైనటువంటి ఆయన చరిత్ర నిక్షిప్తం చేయడానికి ప్రభుత్వం పూనుకోవాలని, పూనుకుంటారని ఈ వేదిక మీద నుంచి తప్పనిసరిగా హామీ ఇస్తారని కూడా నేను వినమ్రంగా గౌరవనీయులు పెద్దలు డిప్యూటీ సీఎం గారిని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. జోహార్!